దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త 6వ అధ్యాయం 17వ వచనం. ఉపవాసం చేయుచున్నట్టు మనుషులు కనబడవలనని కాక రహస్యమందు నీ తండ్రికి కనబడవలనని నీవు ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకొని ముఖం కడుక్కొనుము, అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. చూడండి, ఉపవాసము ఏ రీతిగా ఉండాలి అనేది దేవుని యొక్క లేఖనాల్లో దేవుడు ఎంతో స్పష్టంగా తెలియచేశారు. ఉపవాసము ఉండి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించి గొప్ప కార్యాలను తమ యొక్క జీవితంలో పొందుకున్నటువంటి భక్తులు ఎందరో ఉన్నారు. దేవుని యొక్క లేఖనాలు చూసినట్టయితే భక్తులైనటువంటి వారు దేవుడు వారిని ప్రేరేపించిన కొలది అనేక దినములు ఉపవాసము ఉండి ఎన్నో విపత్తులను, అనేకమైనటువంటి శోధనలను, సాతాను ఉరులను వారు తప్పించుకోగలిగారు. గొప్ప కార్యాలు వారి జీవితంలో వారు చూడగలిగారు. కనుక క్రైస్తవ లోకములో వారమునకు ఒక్కసారి లేక రెండుసార్లు ఉపవాసం ఉండి మనం ప్రార్థించేవారిగా ఉంటాం. ఆ యొక్క ఉపవాస ప్రార్థన ఎంతో ఉపకార ప్రార్థన. కనుక ఉపవాసము చేయనప్పుడు మనుషులకు కనిపించినట్టు కాకుండా రహస్యమందున్నటువంటి తండ్రికి కనబడినట్టుగా మన ఉపవాసం ఉండాలి. మనము ఉపవాసము చేయనప్పుడు దేవుడు వాక్యం ద్వారా ఎలాగా ఉండమని, ఏం చేయమని సెలవిస్తున్నారో అట్టి రీతిగా మనం చేసేవారిగా ఉన్నప్పుడు మనం చేస్తున్నటువంటి ఉపవాస ప్రార్థనకి దేవుడు ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తారు. దేవుడు సెలవిచ్చినట్టుగా కాకుండా మనకి తోచినట్టుగా మనకు అనుకూలంగా ఉపవాసము మనము చేస్తున్నప్పుడు ఆ యొక్క ప్రార్థన బట్టి నీవు ఎటువంటి ఫలాన్ని పొందుకొనలేవు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి బలపరచండి అయ్యా తండ్రి. వాక్యం ద్వారా మీరు ఏదైతే సెలవిచ్చున్నారో ఆ రీతిగా వారు జీవించడానికి సహాయం చేయండి. వారి యొక్క జీవితంలో తండ్రి ఎలాంటి శోధనల సమస్యలు వారు కలిగి ఉన్నారు, ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఆ ప్రార్థన ద్వారా వాటిని జయించుటకు వారికి నేర్పించండి, సహాయం చేయండి. వారిని లేవనెత్తండి, బలపరచండి. వారి సమస్త విషయాల్లో నీ కృపనిచ్చి నడిపించండి. నాయన వారికి మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. ప్రతి సాతాను ఆటంకములను ఏసునామములో దూరపరుస్తున్నాం నాయన. అయ్యా, ప్రతి కీడును వరకు దూరపరుస్తున్నాం. ప్రతి చిన్నవారు మొదలు పెద్దవారి వరకు అందరినీ క్షేమంగా కాచి కాపాడండి. మా దేశాన్ని, దేశ ప్రజలందరినీ కూడా క్షేమంగా కాచి కాపాడి దీవించమని, ఈ దినమంతా సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పించడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.